కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో మంచినీరు లేక మురికి నీరు తాగుతున్నట్లు ప్రజలు వాపోయారు. అధికారులు పట్టించుకోవటం లేదని, మురికి నీరు త్రాగడం వల్ల అనారోగ్యం పాలవుతున్నామని అధికారులు చర్యలు తీసుకోవాలని కౌతాళం ప్రజలు కోరారు.
చేసి చాలా ఆందోళన చేసి ఇంటింటికి బిందెలు కలిపి ఆఫీసును ముట్టడేస్తామని. నా పేరు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి. దీని మీద రెస్పెక్ట్ చేయకపోతే నీళ్లు తాగే నీళ్ళకి ఇది చేయాలి. మరి తామే చెప్తారు నీళ్ళు శుభ్రత ఉండాలి, శుభ్రత ఉండాలి. ఇక్కడ ఇది చెప్పుకొని అక్కడ గలీజ్ నీళ్ళు తాగమంటే ఎట్లా అవుతుంది అనేది, ఇది ఎట్లా అవుతుంది అంటే ఇంట్లో కడుక్కొని ఇది చేసి పలికి చేసుకొని ఇది చేసిన సతి ఆఫీసర్లు ఎక్కడ రెస్పెక్ట్ చేసి వచ్చేది నెలకొకరు సరే, 2 నెలలకు ఒకసారి సరే తట్టలేదు.
మీరు ఒకసారి వచ్చి పరీక్ష చేయమను.
ఇక్కడ ఎండి, లోకల్ ఎండి ఉంటాడు. ఎండికి చెప్తే నాదేముండదు తప్ప వాళ్ళకి చెప్పండి అంటాడు.
సంబంధం లేదంటారు.
సంబంధం లేకున్నట్లు ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సంబంధం లేకున్నట్లు ఊరే గ్రామ ప్రెసిడెంట్ సతి ఎక్కడ పడుచుకొని వస్తాం వస్తామంటారు. కానీ వీధిలో నీళ్ళు వేసిన సతి ఒక్కొక్కరు తమ అనుకూల మున్నోళ్ళకైతే 4 రోజులకి 3 రోజులకి కడమ రోజు 12 రోజులకి దర్గా అసలు 12 రోజులకి నీళ్ళు ఇడిస్తే తాగిన వాళ్ళు గలీజిన వాళ్ళు కడుక్కోకున్నట్లు ఏమైనా వంక వచ్చిందా, వర్షం వచ్చిందా, ఏదైనా కడుక్కున్న కన్నా పశువులకి గిసులకి ఇంట్లో పెద్ద రైతు ఉంటాడు, 4 కడువులు నీళ్ళు కావాలి కదా. 8 రోజులు 12 రోజులు అంటే ఎన్ని డ్రోములు పెట్టుకున్న వాళ్ళు ఇడిసేది ఏం చెప్పవుతుంది. కనీసం హోటల్ కన్నా నీళ్లు ఉంటావు కానీ ఇంట్లో రైతులకు నీళ్లు లేకున్నట్లు అయిపోయింది. నీళ్ళు తెచ్చి వంకలను కుడితిలో నీళ్లు తెచ్చుకుని బాగుంటావు కానీ ఇది ఊరికే కాలు నీళ్ళు అనేది ప్రతి పల్లెలకి ఇడిసినారు. ఇక్కడ ఉండేది కోతాళం ఒకటే ఉండదు, కామారము, ఊరుకుందా.